ప్రియమైన రేడియో వేరితాస్ ప్రేక్షకులకు మరియు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈ దినంన సువిశేషంలో మనకు మార్కు శుభవార్తలో యేసు ప్రభు యొక్క దివ్య రూపధారణ గురించి తెలియజేస్తూ ఉన్నది. యేసు ప్రభు తనతో పాటు ముగ్గురు శిష్యుల్ని తీసుకుని పర్వతాన్ని ఎక్కారు. పర్వతానికి ఎక్కినప్పుడు వారు శిష్యులు చూస్తుండగానే యేసు ప్రభు తన యొక్క దివ్య రూపాన్ని ప్రదర్శించినారు. అప్పుడు యేసు ప్రభుకి కుడివైపున ఎడమవైపున మోషే, ఏలియాలు కనిపించారు. ప్రియా స్నేహితులారా, ఇది దివ్య రూపధారణలో జరిగినటువంటి సంఘటన. అయితే అక్కడ ఉన్నటువంటి ముగ్గురు శిష్యులు వారు ఈ యొక్క దివ్య రూపధారణను కనులారా చూశారు, వారు చెవులారా విన్నారు. యేసు ప్రభు, మోషే, ఏలియాలు ఏమి మాట్లాడుకున్నారో వీరు చూశారు, వారు విన్నారు. వాటిని మనకు తమ లేఖల ద్వారా దాన్ని రుజువు చేసి ఉన్నారు. ప్రియా స్నేహితులారా, మనకు అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడు మనం ఏం చెప్తాము? అరే, నీకు నా విశ్వరూపం చూపిస్తా అని కోపం వచ్చినప్పుడు ఎదుటోని బెదిరియడానికి ప్రయత్నం చేస్తాము. నీకు నా అసలు రూపం తెలీదు, నా అసలు రూపం నువ్వు చూసి తట్టుకోలేవు చూడు అని వాడిని భయపెడతానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ దినమున యేసు ప్రభు ఎవరిని బెదిరించడానికి కానీ భయపెట్టడానికి కానీ ఆయన యొక్క విశ్వరూపాన్ని చూపలేదు, ఆయన అసలు రూపాన్ని చూపలేదు. ఈ రోజున ప్రభువు ఆయన మహిమపరచబడవలసినటువంటి గడియ వచ్చినదని మనకు సంకేతంగా తెలియజేయబడుతూ ఉంది. అందుకే యేసు ప్రభు దివ్య రూపధారణ చెందినాడని మనకు ఈ దివ్య రూపధారణనే రూపాంతరము అని కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాము. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభుతో పాటు మోషే, ఏలియాలు ఇద్దరు కనిపించారు. మోషే దేనికి సంకేతము అంటే ధర్మశాస్త్రానికి సంకేతము. మోషే చనిపోలేదు అని, ఆయన చనిపోయినప్పుడు దేవుడే భూస్థాపితం చేయబడినాడని, ఆయన మరణాన్ని ఎవరూ చూడలేదు గనుక ఆయనే దేవుడే యావేనే భూస్థాపితం చేసినాడని మనకు ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 15వ వచనంలో తెలియజేయబడింది. మనం ఏలియాను చూసిన ఎడల ఏలియా మరలా వస్తాడు అని, మెస్సయాకు అన్నిటినీ సిద్ధము చేయడానికి మెస్సయాకు ముందుగా వస్తాడని చెప్పేసి మనకు మలాకి గ్రంథము 3వ అధ్యాయము 23వ వచనం నుండి 24వ వచనంలో తెలియజేయబడింది. కనుక ఈ నమ్మకాలపైనే ఆనాడు ప్రభు యేసుక్రీస్తు యొక్క శిష్యులు ఒక పక్కన మోషే ఉన్నారని, మరో ప్రక్క ఏలియా ఉన్నారని వారు తెలియజేస్తూ ఉన్నారు.
కనుక ఈ మోషే ధర్మశాస్త్రానికి ఏ విధంగా ప్రతినిధిగా వచ్చారో, ప్రవక్తల ప్రబోధానికి ప్రవక్తల ప్రతినిధిగా ఏలియా వచ్చారని ఆనాడు అపోస్తులు శిష్యులు వారు చూసినటువంటి దృశ్యము. అయితే ఎందుకు వచ్చారు ఈ రోజున? ఎన్నో ఏళ్ల క్రితము వెళ్ళిపోయినటువంటి ఆ మోషే ఏలియాలు వాళ్ళు మరలా ఎందుకు వచ్చారు అని అంటే, మనకు ఈ యేసు ప్రభు దేవుని యొక్క చిత్తాన్ని తెలియజేయడానికి, యేసు ప్రభు ఎటువంటి మరణాన్ని పొందబోతున్నారో, ఏ విధంగా శిలువపాటలను పొందబోతున్నాడో తెలియజేయడానికి వచ్చారని మనకు అపోస్తులు తమ లేఖల ద్వారా, సువిశేషం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, వీరు ఇద్దరు సీనాయి పర్వతంలోని హోరేబు పర్వతం దర్శనంలో సంబంధం ఉన్నటువంటి వారే. అందుకే మనము మోషే ఏలియాలు మనకు అక్కడ పర్వతమైన వారు దర్శనమిచ్చారు. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, యేసు ప్రభు యొక్క మరణం ఎలా ఉండబోతుందనేది దేవుని చిత్తాన్ని దివ్య రూపధారణ ద్వారా తెలియజేయడం అవుతున్నది. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, యేసు ప్రభు ఆయన దేవుని యొక్క సజీవుడగు దేవుని యొక్క కుమారుడు గనుక ఆయన ఒక దేవుడై ఉండి మానవుల రక్షణ కోసము ఆయన ఒక మాటతో రక్షణ ఇవ్వాల్సిన వాడు ఒక మానవుడిగా నరావతారం ఎత్తి ఆయన మానవుల చేత ఆయన దెబ్బలు తిని శిలోపాటులు అనుభవించి ఈ లోకంలో ఒక సామాన్యుడిగా మరణం చెందుతున్నాడు, దేవుని కుమారుడై ఉండి కూడా. కనుక ప్రియ స్నేహితులారా, ఈ తపస్కాలంలో యేసు ప్రభువే దేవుని కుమారుడై ఉండి మన కొరకు శిలువలో పాటులు అనుభవించి ఆయన మృతి చెంది మనకు రక్షణ దయచేస్తున్నాడు. కనుక ఈ తపస్కాలంలో మనం కూడా మన యొక్క శ్రమలను, మన యొక్క పాటులను, మన యొక్క బాధలను చూసి విసుక్కోకుండా, మనము తిట్టుకోకుండా, మనల్ని మనము తిట్టుకోకుండా, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు మనం వాటిని దేవుని చిత్తంగా స్వీకరించిన ఎడల ఆ బాధల వెనకాలనే, ఆ బాధలలోనే దేవుని యొక్క కృపావరాలు దాగి ఉన్నాయని నీవు తెలుసుకోవాలి. యేసు ప్రభు మరణంలోనే ఉత్థానం ఉన్నట్లుగా మన బాధలలోనే దేవుని యొక్క శక్తి ఉన్నదని, దేవుని యొక్క కృపావరాలు దాగి ఉన్నాయని విశ్వసించి దేవుని యొక్క కృపావరాలు పొందుదాము. ఆమేన్.